Welcome to our channel. ఈరోజు మనం అన్నంలో పొడి ఎలా చేసుకోవాలో చూద్దాము. కొన్ని ప్రాంతాల్లో దీన్ని అన్నంలో పొడి అంటారు, కొన్ని ప్రాంతాల్లో కమ్మ పొడి అంటారు, కందిపొడి కూడా అంటారు. దీనికి ఒక కప్పు శనగపప్పు, ఒక కప్పు మినపప్పు, ఒక కప్పు కందిపప్పు, ఒక కప్పు పెసరపప్పు తీసుకోవాలి. అన్నీ సమానంగా తీసుకోవాలి. ఎండుమిరపకాయలు మాత్రం కారానికి తగ్గట్టుగా తీసుకోవాలి. మేము కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి ఎక్కువే తీసుకున్నాను. నేను దీనిలోకి ఒక్క స్పూను ఉలవలు కూడా వేస్తున్నాను. ఉలవలు మంచి హెల్తీ కదా, అందుకని దాన్ని యాడ్ చేశాను అనమాట. ఈ నా ఇప్పుడు బాణలు పెట్టుకొని ఒక్క చుక్క నెయ్యి వేసుకొని ఈ కందిపప్పుని ఎర్రగా దోరగా వేయించుకోవాలి. అవి దోరగా వేగాలంటే సన్న సెగలోనే చేయాలి. తర్వాత పెసరపప్పు అవి కూడా వేయించుకున్నాక నెక్స్ట్ మినప్పప్పు. పప్పులన్నీ విడివిడిగా వేయించుకుందామండి, ఎందుకంటే కొన్ని సన్నగా ఉంటాయి, కొన్ని లావుగా ఉంటాయి కదా, అందుకని సరిగా వేగవు. అన్నీ వేయించేసుకున్నాక చల్లారేదాకా ఒక బాణల్లో పెట్టుకోవాలి. మినప్పప్పుతో పాటు ఉలవలు కూడా వేసేసానండి. అన్నీ బాగా ఎర్రగా వేగిపోయినాయి. ఇంకా దానికి తగినంత ఉప్పు వేసుకొని ఎండుమిరపకాయలు కూడా బాగా సన్న సెగలో వేయించాను రెడ్గా. తర్వాత అన్నీ కలిపేసి గ్రైండ్ చేయాలి. ఒక పెద్ద స్పూను ఇంగువ కూడా వేసుకోండి. ఇంగువ ఎంత పడితే అంత రుచి.